Okay sir. Nellore నగర ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా మొంథా సైక్లోన్ సందర్భంగా నగరపాలక సంస్థ వారు అనేక సహాయక చర్యలు, అదేవిధంగా ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ ఇప్పటికే టేకప్ చేస్తున్నారు. అయినప్పటికీ ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, ఎక్కడైనా సరే వాటర్ మీ ఇళ్ళలోకి వచ్చి కానీ, లేదా ఈ వర్షభావం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, అంటే వాటర్ స్టాగ్నేషన్ కావచ్చు, లేదా రోడ్స్ ఏదైనా కట్ అయిపోయి మీకు రావడానికి రవాణా సదుపాయం కానీ, వెహికల్ మూమెంట్కి ఇబ్బంది కానీ ఏమైనా ఉన్నా కూడా, లేదా చెట్లు ఏమైనా విరిగిపోయి పడిపోయినా ఉన్నా కూడా వెంటనే నెల్లూరు నగరపాలక సంస్థ command control centre help line number zero eight six one seven zero eight six one two three five six triple సెవెన్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా అధికారులు అందరూ కూడా వార్డు స్థాయిలోనూ సచివాలయ స్థాయి స్థాయిలోనూ ఉన్నటువంటి ఇంజనీరింగు, ప్లానింగు, శానిటేషను మరియు రెవెన్యూ అధికారులందరూ కూడా అందుబాటులో ఉన్నారు. వారికి మీరు ఇన్ఫామ్ చేయొచ్చు. అంతేకాకుండా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మునకకు గురైనట్లయితే వారికి రిహాబిలిటేట్ చేసేందుకు పద్నాలుగు సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో electricity, water supply, toilet facility కూడా ఉండేందుకు అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ మరియు రెవెన్యూ అధికారులని ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాలని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఎటువంటి చిన్న ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే నగరపాలక సంస్థ అధికారులు తెలియజేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, నగరంలో ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ సంబంధించి అందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెంట్రల్ డివైడర్స్ పైన ఉన్నటువంటి లాలీపాప్స్ని కానివ్వండి, సెంట్రల్ డివైడర్స్ పైన ఉన్నటువంటి ఫ్లెక్సీస్ కానివ్వండి, పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. బ్యాన్ చేస్తూ సర్క్యులర్ని ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి నగరపాలక సంస్థ పరిధిలో గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు వారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ గారు శ్రీధర్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో అందరూ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, సెంట్రల్ డివైడర్స్ పైన ఎటువంటి ఫ్లెక్సీస్ కానీ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ కానీ పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ రోజున మనం కోట్ల రూపాయలు పెట్టి రోడ్స్ని, సెంట్రల్ డివైడర్స్ని, గ్రీనరీని గ్రీనరీని మెరుగుపరుస్తున్నాం. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు పొదలకూరు రోడ్డు మీరు చూసినట్లయితే ఆ బట్వాడిపాలెం దగ్గర నుంచి డైకస్ రోడ్డు వరకు పదకొండు కోట్ల రూపాయలతో దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. సెంటర్ డివైడరు, చక్కని చెట్లు, అదేవిధంగా లైటింగ్ ఇవన్నీ కూడా. అదేవిధంగా ప్రతి చోట కూడా ఈరోజు అది జిఎన్టీ రోడ్డు కానివ్వండి, మినీ బైపాస్ రోడ్డు కానివ్వండి, సంతపేట రోడ్డు కానివ్వండి, లక్ష రూపాయలు వెచ్చించి గ్రీనరీని అభివృద్ధి చేస్తున్నాం. వాటి మెయింటెనెన్స్ కూడా లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా సెంట్రల్ డివైడర్ ఉన్న పోల్స్కి మనము స్పైరల్ లైటింగ్ పెట్టాం. అయితే ఈ ఫ్లెక్సీలు ఇవన్నీ కట్టడం వల్ల స్పైరల్ లైటింగ్ అనేది కట్ అయిపోవడము, ప్రతిసారి ఒక్కొక్క వైర్ కట్టిపోతే దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేలు ఖర్చు అవుతుంది. సో ఎవరో ఒకరిద్దరి స్వార్థ ప్రయోజనాల కోసం, వారి యొక్క అడ్వర్టైజ్మెంట్ కోసం ఎక్కడంటే అక్కడ ఇబ్బడి ముబ్బడిగా సెంటర్ డివైడర్స్ మీద ఫ్లెక్సీలు పెడుతున్నారు. వాటన్నిటినీ ఈ రోజు నుంచి పూర్తిగా బ్యాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి సెంటర్ డివైడర్స్ మీద ఎటువంటి డిస్ప్లే డివైజెస్ పెట్టడానికి వీల్లేదు. పెట్టినట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేసుకోదలిచినట్లయితే అది ఖచ్చితంగా ముందుగా నగరపాలక సంస్థ అధికారులకి, టౌన్ ప్లానింగ్ అధికారుల యొక్క పర్మిషన్తో అది రోడ్ సైడు తాత్కాలికమైనటువంటి ఫ్లెక్సీస్, అది six by six, six by eight, ten by ten అనేది వారు ముందస్తు అనుమతి తీసుకొని ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాతనే వాటిని ఏర్పాటు చేసుకోవాలి. అయితే అదేవిధంగా ఈ ఫ్లెక్సీ ప్రింటర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్లెక్సీ ప్రింటర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే నగరపాలక సంస్థ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఫ్లెక్సీ ప్రింట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఎవరైనా మిమ్మల్ని ఫ్లెక్స్ ప్రింటింగ్ అప్రోచ్ అయినప్పుడు ఎన్ఎంసీ వాళ్ళు, నగరపాలక సంస్థ అధికారులు ఆ ఫ్లెక్సీ వేసుకోవడానికి పర్మిషన్ వాళ్ళకి ఇచ్చి ఉన్నారా లేదనేటువంటి మీరు వెరిఫై చేసుకొని ఎవరికైతే పర్మిట్ చేసామో వారికి మాత్రమే, ఎన్ని బోర్డ్స్ అయితే పర్మిట్ చేస్తే అన్ని బోర్డ్స్, ఎంత సైజ్ బోర్డ్స్ పర్మిట్ చేస్తే అంత సైజు మాత్రమే వారు వేయాలని చెప్పి, అదేవిధంగా ఫ్లెక్సీస్ వేసుకునే వారు కూడా ముందుగా ఎన్ని బోర్డ్స్ వేయబోతున్నారు, ఎంత సైజులో వేస్తున్నారు అనేది కూడా ముందుగానే తెలియజేయాలి. అయితే ఏది ఏమైనా కూడా ఈ బోర్డ్స్ కూడా కేవలం ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఏ బోర్డ్స్ కూడా నలభై ఎనిమిది గంటలు మించి ఉండడానికి వీల్లేదు. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ ఇది ఇది ప్రజల యొక్క క్షేమం దృష్ట్యా, ఎందుకంటే గత సంవత్సరాల్లో కొన్ని చోట్ల చూసినంత ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ వలన ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అనాథరైజ్ ఫ్లెక్సీస్, అనాథరైజ్ హోర్డింగ్స్ వలన. అదేవిధంగా సెంటర్ డివైడర్స్లో ఈ పెట్టడం వలన ఆ బ్యూటిఫికేషన్ అనేటువంటిది, ఎలివేషన్ అనేటువంటిది దెబ్బతింటుంది. అంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు వేసి, సెంటర్ లైటింగ్ వేసి, డివైడర్స్కి చక్కని పెయింటింగ్స్ వేస్తే మీరు పెట్టే ఆ మీడియన్స్ మీద పెట్టే బోర్డ్స్ వలన ఆ ఎలివేషన్, ఆ విజిబిలిటీ అనేది దెబ్బతింటా ఉంది. కాబట్టి ప్రజలందరూ పెద్ద మనసు అర్థం చేసుకొని ఇక నుంచి ఏ సెంటర్ డివైడర్ మీద ఎటువంటి డిస్ప్లే డివైస్ కానీ అడ్వర్టైజ్మెంట్ డివైజెస్ కానీ పెట్టకూడదని చెప్పి, అదేవిధంగా రోడ్ సైడ్ పెట్టుకునే వాటికి ముందస్తు అనుమతి తీసుకోవాలని చెప్పి, ఫ్లెక్సీ ప్రింటర్స్ కూడా ఖచ్చితంగా నగరపాలక సంస్థ అధికారులు పర్మిషన్ ఇచ్చిన వారికి మాత్రమే ఆ నిర్దేశిత ఫ్లెక్సీలు నిర్దేశిత సైజులో ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీన్ని ఉల్లంఘించిన వారిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఈ సిటీ యొక్క బ్యూటిఫికేషన్ దృష్ట్యా గౌరవ పురపాలక శాఖ మాత్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారు ఒకటికి రెండు సార్లు మరి వారు గుర్తు చేసి ఇది మనమందరం మూకుమ్మడిగా దీన్ని అడ్డుకోవాలని చెప్పి వారు చెప్పారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఫ్లెక్సీ ప్రింటర్స్ ముఖ్యంగా, అదేవిధంగా పోస్టర్స్ వాళ్ళు కూడా, పోస్టర్స్ కూడా ఎక్కడంటే అక్కడ క్రైస్తవ ఉద్యమ మహాసభలని, ఆ తిరునాళ్ళని, ఈ తిరునాళ్ళని, ఇంకొక ఇంకొక రకరకాల ఉత్సవాలకు సంబంధించినటువంటి పోస్టర్స్ కూడా ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. దీన్ని పోస్టర్ ఫ్రీ సిటీగా డిక్లేర్ చేయడం జరిగింది. పోస్టర్స్ కూడా ఎక్కడ వేయడానికి వీల్లేదు పబ్లిక్ ప్లేసెస్లో. ఏదైనా వేయదలుచుకుంటే మీ ఇన్సైడ్ the premises, మీ కాలేజీలోనూ, మీ స్కూల్స్లో, టెంపుల్స్లో వేసుకోండి. బట్ పబ్లిక్ ప్లేసెస్లో పోస్టర్స్ కూడా పూర్తిగా నిషేధం చేయడం జరిగింది. అది దీనిపై ఇప్పటికే రెండు మూడు సార్లు పోస్టర్స్ మరియు ఫ్లెక్సీస్ ప్రింటర్స్తో మీటింగ్ కూడా ఏర్పాటు చేసాం, మీట్స్ కండక్ట్ చేసాం, వారందరూ కూడా సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇది కనుక పునరావృతం అయితే ఖచ్చితంగా సంబంధిత వ్యక్తులపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే వర్షాలకు సంబంధించి కాలువల క్లీనింగ్ కానీ సిల్ట్ పొజిషన్ ఎలా ఉంది? ఆల్రెడీ మొన్న కూడా వర్షాలకి నీళ్లు కొంచెం చోట్ల స్టాగ్నెంట్ అయ్యాయి కదా.
అంటే గతంతో పోల్చినప్పుడు మీ అందరికీ తెలుసు, పట్టణ ప్రజలకు మనము ముందస్తుగానే సిల్ట్ రిమూవల్ కార్యక్రమం టేకప్ చేశాం. గతంలో ఎన్నడూ లేని విధంగా మనం దాదాపు ఆగస్టు సెప్టెంబర్ నెల నుండే silt desiltation activity take up take up చేసాం. ఒకవైపు మైనర్ అండ్ మీడియం డ్రైన్స్లో స్పెషల్ లేబర్తోనూ, మేజర్ డ్రైన్స్లో ఇంజనీరింగ్ సిబ్బంది ఆ యంత్రాల ద్వారా చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున మొన్న అంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంది. అదేవిధంగా అండర్ పాస్ విషయానికి వచ్చినట్లయితే రామలింగపురం అండర్ బ్రిడ్జ్ ఒకప్పుడు వర్షం పడితే గంటల కొద్దీ ట్రాఫిక్ అంతరాయం జరిగేది. ఈసారి అటువంటిది ఏమీ లేదు. దానికి కారణం గౌరవ పురపాలక శాఖ మంత్రి వారి యొక్క ముందు చూపు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క వారి యొక్క ఆలోచన, అదేవిధంగా మున్సిపల్ అధికారులు అందరూ మిళితమై అక్కడ ఒక గతంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి పైప్ కల్వర్టును తీసేసి బాక్స్ కల్వర్టును వేయడం ద్వారా పైనుంచి వస్తున్నటువంటి వరద నీరు అండర్ పాస్ కిందికి వెళ్లకుండా డైవర్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు ఎంత వర్షం వచ్చినా కూడా రామలింగపురం అండర్ బ్రిడ్జ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్.